ఆవిడ ఏం చేసిందో తెలిసా అండి నేను సభాముఖంగా ఈ మాట చెప్పకపోతే క్షీరసాగర నేను పూర్తిగా చెప్పిన వాడను కాను అందుకని నేను చెప్తున్నాను కానీ చెప్పేటప్పుడు నా మనస్సు పరమ పవిత్రమైనటువంటి స్థానంతో స్థితితో చెప్తోంది అది మీరు గమనించండి దేవతలు ఇటు రాక్షసులు ఇటు కూర్చున్నారనుకోండి ఒకరికొకరు అభిముఖంగా ఉంటారు కదా ఉన్నప్పుడు వీళ్ళు స్నానం చేసి వచ్చారు వీళ్ళు స్నానం చేసి వచ్చారు వీళ్ళు ఆచమనం చేశారు వీళ్ళు ఆచమనం చేశారు కూర్చున్నారు నేనే మోహిని అనుకోండి కాసేపు నేను దేవతల వైపుకి తిరిగి పోస్తున్నాను అనుకోండి నా శరీరము వెనక భాగం భాగం కదా రాక్షసులకు కనపడుతుంది ఇటువైపు ఇద్దరికి పోసి ఏం చేశారో తెలుసా అండి ఇటు తిరిగి నేను అంతకన్నా వాక్కు వాళ్లేని మీరు భాగవతం చదువుకోండి శరీరములో ఉన్నటువంటి అవయవములు కొంచెము ప్రకటముగా కనపడేటట్టు రాక్షసుల వైపు నిలబడేది వాళ్ళు దానికి చాలా తృప్తి పడిపోయేవారు ఆవిడ పమిట సర్దుకుని ఇటు తిరిగి వీళ్ళకి అమృతం పోసేది మళ్ళీ అటు తిరిగేది వీళ్లలో ఎవ్వరూ ఎందుకు మాట్లాడలేదంటే వీళ్ళకి అమృతం మీద దృష్టి లేదు ఆవిడ అంగాంగముల ఎందు దృష్టి ఉంది ఇదే పతనానికి కారణం పురుషుడు ఎందుకు పతనం అవుతాడు అంటే అమృతాన్ని పోగొట్టుకుంటున్నాడు తన మరణమును తాను కొని తెచ్చుకుంటున్నాడు ఆవిడ చేసిన ఒకే ఒక పని ఇదే వాడి కొన్న కామ బలహీనత చేత మొత్తము జాతిని గెలిచినది అప్పటికీ ఇప్పటికీ అంతే లోకం అంతా నశించిపోతోంది ఎందుకు నశించిపోతుంది కామమునకు నువ్వు ఆ బలహీన కనుక నీ మనస్సు భావన అంతేనండి మార్పు వెంటనే నువ్వు పార్వతీదేవిని చూశావనుకో పాదములు ఒక్కటే చూస్తావు మా అమ్మ పాదములు అన్న భావనతో నువ్వు చూస్తే అంతే నువ్వు పరిశుద్ధుడవైపోయి అమృతం వచ్చేస్తుంది చేతులకు నువ్వు దేవత అయిపోతావు అంతే ఈ భావన ఎందు తేడా దేవతలకి ఇది దక్కర్లేదు ఈ బాహ్యమైన శరీరమునందు వారికి కోరిక లేదు వారికి అమృతపానము చెయ్యాలని కోరిక వాళ్ళ వేపు పవిత్రంగా కనపడుతుంది వీళ్ల వేపు మోహజనకముగా కనపడుతుంది ఇలా పోసుకుంటూ వెళ్ళిపోతోంది ఎవరికి వాడికే ఓ కోరిక ఉంది ఒరే ఇలా పోసుకుంటూ వెళ్ళిపోతోంది నిన్ను రూపులు ఇచ్చేటప్పుడు చూడండి గోపాలకృష్ణ గారు వెనక వేపు కూడా ఇవ్వండి అన్నాడు ముందు వాళ్ళకి అంగిపోతాయేమో అని అంటే నిర్వహించేవాడి తాపత్రయం అలా ఉంటుంది అందరికీ అందాలని అందుకు నా మాట ఆయన అనగలిగారు అంటే ఆయన ఎందు అందరికీ అందాలన్న పూజ్య భావన ఉన్నది ఆయన దేవత ఏం నిలబడ్డాడు కాబట్టి కానీ కామన పెరిగిపోయింది అనుకోండి ఒరే అటువైపే పోస్తోంది కానీ ఇటువైపు ఒకడికి పోయట్లేదు ఈ దేవతల చివరి వరకు వెళ్ళిపోయిన తర్వాత లొల్లి అని తిప్పేస్తే ఏం చేస్తాం అని కడుపులో ఉంది కానీ ఈ మాట అంటే నా వంక ప్రసన్నంగా చూడదేమో అని భయం ఎవడికి వాడికి అందుకని వాడు మాట్లాడవు ఇదే చెప్పారు పోవతన కాబట్టి ఏం చేశారు వీళ్ళు అడగరు ఆవిడ దేవతలకి పోసుకుంటూ వెళ్ళిపోతాడు వెళ్ళిపోతుంటే రాహు అన్నవాడు అక్కడ చూశాడు రాక్షసుడు చూసి ఆ ఈవిడ మన్ని మోసం చేస్తోంది కాబట్టి మనం ఏం చెయ్యాలి దేవతల్లోకి వెళ్ళి కూర్చోడమే కాబట్టి ఏం చేద్దాం ఇటువేపు కూర్చున్నంత సేపు మనకు అమృతం దక్కదు కాబట్టి మనం ఇటు కూర్చోవాలి అటు కూర్చోవాలి నువ్వు ఎటు కూర్చుంటావు అన్నది నీ మనస్సును బట్టి ఉంటుంది కాయిన్ కి నాణ్యానికి రెండు వేపులా ఉన్నట్టే నువ్వు దేవతగా కూర్చుంటే అమృతం పోస్తుంది నువ్వు రాక్షసుడిగా కూర్చుంటే మృత్యు వస్తుంది కాబట్టి ఏమైంది ఆయన వెళ్ళి అటు కూర్చున్నాడు కానీ ప్రవృత్తి చేత రాక్షస ప్రవృత్తి దేవతలలో కూర్చున్నాడు కూర్చుంటే చాలా గమ్మత్తైన విషయం జరిగింది ఈవిడి ఇటు పోస్తోంది ఇటు తిరుగుతోంది ఇటు పోస్తోంది ఇటు తిరుగుతోంది వీడు మోహిస్తున్నాడు వాడు అమృతం పొందుతున్నాడు ఈవిడ రాహు దగ్గరికి వచ్చింది వచ్చేటప్పటికి ఆవిడికి ఈ పక్కన కూర్చున్న వాళ్ళిద్దరు రాహువుకి ఇటు సూర్య చంద్రులు కూర్చున్నాడు వాళ్ళిద్దరికి అమృతం పోస్తున్నప్పుడు వాళ్ళు అన్నారు అన్నారు వాడికి పొయ్యి కోడు రాక్షసుడు అని చెప్పారు ఇలా అనగానే సూర్యుడు అన్నాడు చంద్రుడు ఉన్నాడు సూర్యుడికి పోసిన తర్వాత చంద్రుడు దగ్గరికి వెళ్ళింది చంద్రుడికి పోయగానే ఆయన అన్నాడు అన్నాడు వాడు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు అన్నాడు కనిపెట్టాడు శ్రీమన్నారాయణ రాహు వచ్చి కూర్చున్నాడు ఇక్కడ ఎంత గమ్మత్ర ఉంటుందో చూడండి ధర్మం అమరవ్రాతములోన దివిజుండై రాహు పీయూష పానము సేయంగని చంద్రభాస్కరులు సన్నల్సేయ నారాయణుండ్ అమరారాతి శిరంబు చక్రహతి దుర్మాడన్ సుభాసిక్తమై అమరత్వంబును చెంద్య మూర్ధము తదన్యాంగంబు నెలంపడం అమృతం పొయ్యవలసి వచ్చినప్పుడు వెంటనే ఆయన మోహింప చెయ్యాలంటే ఓ మాట అది అదే ఇటు కూర్చున్నావు అటు కూర్చో అందనుకోండి ఇప్పుడు రాహు ఏం చేయాలి రాక్షసులు అందరూ ఈవిడిని సపోర్ట్ చేస్తారు కదా ఈవిడి దగ్గర ప్రసన్నత కావాలి అవునవును మావాడే అటు కూర్చున్నాడు ఎవరైనా వీటి వచ్చాయి అంటారు ఆవిడ దగ్గర మెహర్బానీ కోసం కానీ ఎంత ధర్మం పాటించారో తెలుసా అండి భోజనం చేసేటప్పుడు కానీ మనం ఏదైనా పానీయం తీసుకునేటప్పుడు కానీ మీ ఇష్టాయిష్టములను చూడరాదు ఒక పంక్తి మీ ఇంట్లో జరుగుతోంది అనుకోండి ఎంత గొప్ప అతిథి కానివ్వండి మీకు ఎంత కావలసిన వాడు కానివ్వండి అయ్యా నేను కొంచెం తొందరగా వెళ్ళిపోవాలండి భోజనం చేసి నాకు ట్రైన్ టైం అయిపోతుంది నాకు ఎక్కడో అక్కడ పెట్టించేద్దురు అన్నారు అనుకోండి పొరపాటున కూడా ఒకరి దగ్గరికి వెళ్ళి అయ్యా మీరు నెక్స్ట్ పంక్తిలో తిందరు గాని కొంచెం ఆయన వెళ్ళిపోవాలట ఆయన్ని కూర్చొనివ్వండి అని అనరాదు ఇందువల్ల రాక్షసుడైనా అమృతం పోశాడు తప్ప పంక్తి మించి లేపకూడదు అది పరమ దోషం అన్నింటికన్నా మహాపాపమేమి పంక్తిలో కూర్చున్న వాళ్ళని ఏ భేదము చెప్పి కూడా ఎంత బలవత్తరమైన కారణము మీరు చెప్పి కూడా పంక్తి ఎందు ఒకసారి కూర్చుంటే వారికి నేను పొయ్యనని కాని తినకూడదని కాని నేను వడ్డించనని కాని మీరు అనడానికి వీల్లేదు ఈశ్వర స్వరూపం అంతే మీరు పొయ్యవలసిందే మీరు పెట్టవలసిందే తప్ప భేదమును చూడడము శాస్త్రమునందు మహాదోషము కాబట్టి రాహువే అని తెలుసు శ్రీమన్నారాయణుడికి పోషించాడు అంతే అమృతం ఇప్పుడు ఆయన ఏం చేశాడు తాగాడు తాగగానే ఏమైంది కిందకి దిగింది అనుకోండి రాక్షస శరీరం అమృతత్వాన్ని పొందేస్తుంది వాడు చాలా అల్లరి చేస్తాడు ఆ ప్రవృత్తి రాక్షస ప్రవృత్తి మంచి ప్రవృత్తి కాదు కాబట్టి ఇప్పుడు ఉండడానికి వీల్లేదు వెంటనే సుదర్శనం ప్రయోగించాడు వాడు ఇలా అమృతం పొయ్యిగానే ఇలా నోట్లో పోసుకుని గుటెక్కమన్నాడు ఇంకా ఇక్కడ వరకు వెళ్ళింది సుదర్శనం వేసి కుత్తుకు పోసేశాడు పోషేస్తే ఈ క్రిందికి అమృతం వెళ్ళలేదు అందుకని ఇదేమైపోయింది తదన్యాంగం నెలంపడం ఇది చచ్చిపోలేదు బతికుండిపోయింది ఇదేమైపోయింది మృత్యువుని పొంది సుదర్శన చక్రధార ధారల చేత కింద పడిపోయింది ఏకకాలమునందు ధర్మాధర్మములను ఆవిష్కరించాడు పంతియందు పొయ్యడం ధర్మం రాక్షసుడు బ్రతికుంటే ప్రమాదం తెస్తాడు కాబట్టి నిర్జించడం ధర్మం కానీ ఈ వాడు తాగేడు కంఠం వరకు ఉండిపోయింది కాబట్టి ఈ పైభాగం మృత్యువు లేదు కాబట్టి వీడు ఏమండే ఏమో వాడు రాక్షసుడు అవుతాడని ఎలా తెలుసు శ్రీ మహావిష్ణువుకి అలా ఎలా కొట్టేశారు సుదర్శనం పెట్టి అని మీరు అడగచ్చు ఆనాటి నుంచి ఈనాటి వరకు పక్కన సైగ చేశారని సూర్యచంద్రుల్ని గ్రహణ రూపంలో పట్టుకుంటాడు రాక్షస ప్రవృత్తే కదా కాబట్టి అది పాపగ్రహమే రాక్షస గ్రహమే చూశారా బ్రహ్మగారు ఏం చేశారో తెలిసా అండి అమృతత్వాన్ని పొందాడు శిరస్సు అమృతం తాగిందని ఎక్కడికక్కడ ధర్మం తప్పరు దేవతలు తెలిసి కలిగిన వాళ్ళు వెర్రి వెర్రి కథలు చెప్తారు శిరసాగరమధనం ధనం మీరు ధర్మం నేర్చుకోవడానికి మృత్యులేని శరీరముతో ఉంది కాబట్టి శిరస్సు నవగ్రహాల్లో లోక గ్రహస్థానం ఇచ్చి చతుర్ముఖ బ్రహ్మగారు అంతరిక్షమునందు నిక్షేపించాడు మీకు గ్రహముగా స్థితినిచ్చాడు కానీ రాక్షస ప్రవృత్తితో నడిస్తే ఎవరు మాత్రం ఏం చేయగలరు ఒక బుధుడు ఎలా ప్రవర్తించాడో శుక్రుడు ఎలా ప్రవర్తించాడో రాహువు కూడా అలా ప్రవర్తించవచ్చు కదా అందుచేత ఆ గ్రహము అలా ఉండిపోయింది రాహు గ్రహమై ఆనాడు కనుసైగ చేసినందుకు గాను సూర్యచంద్రుల్ని ఇప్పటికీ గ్రహణ రూపంలో పట్టుకుంటూ ఉంటాడు సుమా అని మనకి ఈ సిద్ధాంతాన్ని ఆవిష్కరించి తదనంతరమునందు వరుసగా దేవతలకి అమృతం పోసేసి అటువైపు చివరికి ఇటువైపుకి రాక్షసుల వేపుకి తిరిగి కుండ తిప్పి చూపించి అన్నాడు ఆయన ఏమీ మాట్లాడలేదు తను మాట్లాడవలసింది మాట్లాడేశాడు ఆశ్చర్యం ఏమిటో తెలిసా అండి ఒక్కడు మోహిని అడగలేదు మరి వాళ్ళందరికీ ఎందుకు పోశావు ఒకడికి అటు ఒకడికి ఇటు పోయచ్చు కదా నువ్వు అని అప్పుడు అడిగినా సరే ఆవిడ ప్రసన్నంగా చూడదేమో అని బెంగ వీలకి అమృతం పోయిందిరా అని బాధలేదు ఆవిడ ఇంకా చూడదేమో అని బంగే వీళ్ళకి అందుకని వాళ్ళు దేవతలతో యుద్ధం మొదలెట్టారు ఒరే వాళ్ళు అమృతం తాగేశారు ఇంకా వాళ్ళతో యుద్ధం ఎందుకు వాళ్ళు చచ్చిపోతారా వాళ్ళు చావరు కాబట్టి మనమే చచ్చిపోతాం ఇంగిత జ్ఞానం ఉందా కామాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి విభ్రమ స్మృతి బుద్ధి నాశో బుద్ధి నాశాత్ ప్రణశ్యతి ఎలా నశించిపోతున్నారో చూడండి ఇదే చెప్పేశాడు గీతాచార్యుడు కాబట్టి ఏమైంది దేవతలతో యుద్ధం చేశారు మోహిని స్వరూపం ఏమైంది అంతర్థానం అయితే ఎక్కడి నుంచి వచ్చిందని కాని ఎక్కడికి వెళ్ళిపోయిందని కాని అడిగిన వాళ్ళు ఎంత చిత్రంగా ఉంటుందో చూడండి ఇది క్షీరసాగర మధనమయ్యా దేవతలు అమృతం పొందారు